నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. ముందుగా తెలంగాణ ఈనాడు తెలంగాణ చూద్దామండి. ఈనాడు తెలంగాణలో ముందుగా చూసుకుంటే నిన్న మంత్రివర్గ విస్తరణ జరిగింది. అలాగే మాగంటి గోపినాథ్ గారు, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ గారు కూడా ఆయన మరణించడం జరిగింది. ఇంకొకటి రామోజీరావు గారి ప్రథమ వర్ధంతి కార్యక్రమం కూడా జరిగింది. మూడు వార్తలు చూసుకుంటూ పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకున్నాం. సామాజిక సమతుల్యం, బడుగు వర్గాల నాయకులకు మంత్రి పదవులు, తొలిసారి ఎమ్మెల్యేలైన వారికే ప్రాధాన్యం. మంత్రివర్గంలో యాభై ఏడు శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీలే. సుదర్శన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, మల్రెడ్డి, ప్రేమసాగర్లకు బుజ్జగింపు. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో కాంగ్రెస్ ప్రభుత్వం సామాజిక న్యాయము అమలుకు అగ్ర ప్రాధాన్యం ఇచ్చింది. సుదీర్ఘకాలం తర్వాత పూర్తిగా ఎస్టీ, బీసీలతో మంత్రివర్గ విస్తరణ పూర్తి చేసింది. సీఎం కాకుండా కొత్తగా చేరిన ముగ్గురులో ముగ్గురితో కలిపి మొత్తం పద్నాలుగు మంది మంత్రుల్లో యాభై ఏడు శాతం ఎనిమిది మంది ఎస్సీ, ఎస్టీ, బీసీలే ఉన్నారు. సగానికి పైగా బడుగు వర్గాల మంత్రులు ఉండడం ద్వారా పాలనలో కాంగ్రెస్ కొత్త అధ్యయనానికి శ్రీకారం చుట్టిందని పార్టీ సీనియర్ నేతలు తెలిపారు. మొత్తం పద్నాలుగు మందిలో ఓసీలు ఆరుగురు, ఎస్సీలు నాలుగు, బీసీలు ముగ్గురు, ఎస్టీలు ఒకరు ఉన్నారు. కొత్తగా ప్రమాణం చేసిన వారిలో ఇద్దరు ఎస్సీలు, లక్ష్మణ్ మాదిగ, వివేక్ మాల సామాజిక వర్గానికి చెందిన వారిగా, శ్రీహరి బీసీల్లో అత్యధిక జనాభా గల ముదిరాజ్ వర్గీయుడు. అది నిన్న మంత్రివర్గ విస్తరణలో అది యాభై ఏడు శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీలే ఉన్నారంట. ఈ పద్నాలుగు మందిలో ఓసీలు వచ్చి ఆరుగురు ఉన్నారంట, ఎస్సీలు నాలుగు, బీసీలు ముగ్గురు, ఎస్టీ ఒకరు ఉన్నారంట. అది మంత్రులుగా వివేక్, లక్ష్మణ్, శ్రీహరి ప్రమాణం. వివేక్ ఇంగ్లీష్లో, మిగిలిన ఇద్దరు తెలుగులో. కొత్త మంత్రులకు సీఎం, గవర్నర్ అభినందనలు. ఫిలిం సిటీలోని కార్పొరేట్ కార్యాలయంలో రామోజీరావు విగ్రహం. మీ చరిత అపూర్వం, మీ కీర్తి అజరామరం. అక్షర శిల్పికి కుటుంబ సభ్యులు, ఉద్యోగులు ఘన నివాళి. ప్రథమ వర్ధంతి సందర్భంగా శృతివనంలో రామోజీరావుకు శ్రద్ధాంజలి. ఫిలిం సిటీలో విగ్రహావిష్కరణ. స్వచ్ఛంద సంస్థల గ్రూపు తరఫున ముప్పై లక్షల విరాళం.
రామోజీ గ్రూప్ సంస్థల వ్యవస్థాపక చైర్మన్ రామోజీరావు ప్రథమ వర్ధంతి సందర్భంగా కుటుంబ సభ్యులు, గ్రూపు సంస్థల ఉద్యోగులు ఆదివారం ఆయనకు ఘన నివాళులు అర్పించారు. రామోజీరావు ఫిలిం సిటీని ఆనుకుని ఉన్న శృతివనం వద్ద శ్రద్ధాంజలి ఘటించారు. ఫిలిం సిటీలోని కార్పొరేట్ కార్యాలయంలో ఆయన విగ్రహావిష్కరణ కార్యక్రమం జరిగింది. రామోజీరావు రామోజీ స్మృతివనంలో ప్రదర్శన చేస్తున్న శైలజా కిరణ్, సిఎండి కిరణ్, దినజ, సహరి, విజయేశ్వరి, సుభాషిణి. అది నిన్న మన రామోజీరావు గారిది ప్రథమ వర్ధంతి సందర్భంగా కార్యక్రమాలు. ఇంకా చూస్తే ఇందిరమ్మ ఇండ్లకు నగరాలలో స్థలాలు అన్వేషణ, జీ త్రీ విధానంలో నిర్మాణానికి సర్వే, గ్రేటర్లో రెండు మురికివాడలకు గుర్తింపు. చూడండి, ఇందిరమ్మ ఇండ్లకు నగరాల్లో స్థలాలు అన్వేషణ చేస్తున్నారంట. జీ త్రీ విధానంలో నిర్మాణానికి సర్వే అంట. మా ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కన్నుమూత. మూడు రోజులుగా వెంటిలేటర్పై చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచిన భరాసా నేత. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఏపీ మంత్రి లోకేష్ నివాళి. పార్థివ దేహాన్ని చూసి కన్నీటి పర్వతమైన మాజీ సీఎం కేసీఆర్, పాడిమోసిన కేటీఆర్, హరీష్ రావు. ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు పూర్తి. నివాళులర్పించిన అనంతరం సమ శమచేర్చిన కళ్ళతో గోపినాథ్ తనయుణ్ణి ఓదార్స్తున్న కేసీఆర్. చిత్రంలో సుధీర్ రెడ్డి, పువ్వాడ అజయ్, కేటీఆర్ తదితరులు. అది అండి మాగంటి గోపినాథ్ గారు చనిపోవడం జరిగింది. త్రీ టైమ్స్ ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారండి, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు. ఇంకా చూస్తే నిన్న దత్తరా ఇది కార్యక్రమం జరిగిందండి. తన ఆత్మకథ తన ఆత్మకథ పుస్తకాన్ని సీఎం రేవంత్ రెడ్డికి అందిస్తున్న హర్యానా గవర్నర్ దత్తాత్రేయ, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్కు జ్ఞాపకం అందిస్తున్న దత్తాత్రేయ వసంత దంపతులు. చిత్రంలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు. ఉన్నత విలువలకు చిరునామా దత్తన్న, ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోతారు. ఆయన జీవితం నేటి రాజకీయ నాయకులకు స్ఫూర్తిదాయకం. హర్యానా గవర్నర్ దత్తాత్రేయ ఆత్మకథ పుస్తకావిష్కరణలో వ్యక్తులు. పాల్గొన్న తెలుగు రాష్ట్రాల సీఎంలు, మాజీ రాష్ట్రపతి, ఉప మాజీ ఉపరాష్ట్రపతి, రాజకీయాల అతీతంగా పలువురు ప్రముఖులు హాజరు.
మణిపూర్లో మళ్లీ చెలరేగిన అల్లర్లు, ఐదు రోజుల పాటు ఇంటర్నెట్ నిషేధం. నేడు కాళేశ్వరం కమిషన్ ముందుకు హరీష్ రావు. కొనసాగుతున్న ఉద్రిక్తతలు. లాంచ్ లాస్ ఏంజల్లో వలసదారుల తీవ్ర ఆందోళనలు. రంగంలోకి నేషనల్ గార్డ్స్. అధ్యక్షుడి నిర్ణయాన్ని తప్పుపట్టిన కాలిఫోర్నియా గవర్నర్. ఐడి కొట్టేసి బురిడి, లేని వస్తువులను అమ్మేశారు. సైబర్ నేరగాళ్ల ఘరానా మోసం, కోట్లల్లో కొల్లగొట్టిన అనుమానాలు. పోలీసులను ఆశ్చర్యపరిచేలా సైబర్ నేరగాళ్లు సరికొత్త ఘరానా మోసానికి తెరలేపారు. కేవలం ఒక ఐడిని చోరీ చేసి లేని వస్తువులను ఆన్లైన్లో విక్రయించి భారీగా కొల్లగొట్టారు. మోసానికి గురైన కొనుగోలుదారులంతా అమెరికాకు చెందిన వారు కావడంతో నేరగాళ్లు ఎంత మొత్తం దోచుకున్నది స్పష్టం కావడానికి రెండు రోజుల వ్యవధిలోనే కోట్లు కొల్లగొట్టి ఉంటారని అనుమానిస్తున్నారు. తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో దర్యాప్తులో ఇంతవరకు వెల్లడైన మేరకు వివరాలు ఇవి. చూడండి, ఆన్లైన్లో లేని వస్తువులను పెట్టేసి చేస్తున్నంట. ఢిల్లీకి చెందిన ఒక ప్రముఖ సంస్థ గూగుల్తో ఆన్లైన్ ప్రకటనలు ఒప్పందం చేసుకుంది. ఎవరైనా తమ వస్తువులను డిజిటల్ ప్రచారం చేయాలని కోరినప్పుడు ఈ సంస్థ గూగుల్ ప్రకటనలు ఇస్తుంది. అది చూడండి, ఆన్లైన్లో కూడా మోసాలు నడుస్తున్నాయంట. సైబర్ నేరగాళ్ళు ఎట్లా తెగాయిస్తున్నారంటే అలా తెగాయిచ్చి మొత్తము జీవితం అంతా చేస్తున్నారు. ఐడి ఐడి కొట్టేసి చేస్తున్నారండి. మంత్రి పదవుల కోసం తీవ్రంగా పోటీ పడిన సుదర్శన్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, ప్రేమసాగర్లకు అసంతృప్తి చెందకుండా అధిష్టానం రంగంలోకి దిగింది. వీరిని బుజ్జగించే ప్రయత్నాలు ఆదివారం రాత్రి దాకా కొనసాగించింది. మాగంటి గోపినాథ్ పార్థివ దేహానికి నివాళులర్పించిన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ తదితరులు. గోపినాథ్ కుటుంబ సభ్యులను పరామర్శిస్తున్న కేసీఆర్, లోకేష్. చిత్రంలో మాలోత్ కవిత, సునీత లక్ష్మారెడ్డి, శైలమ, బ్రాహ్మణి తదితరులు. అంతిమయాత్రలో పాడి మోస్తున్న కేటీఆర్, హరీష్ రావు. ఎంఏ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ కన్నుమూత. చూడండి, గోపినాథ్ గారు మృతదేహానికి చాలామంది నివాళులు అర్పించారండి. సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చారు, లోకేష్ గారు వచ్చారు. గోపినాథ్ యొక్క పాడి మోస్తున్న కేటీఆర్, హరీష్ రావు ఇలాంటి వాళ్ళు ఉన్నారండి. ఆయన నాలుగు తడవలు ఎమ్మెల్యే చనిపోవడం కూడా చాలా బాధేస్తుంది. మంత్రులుగా వివేక్, లక్ష్మణ్, శ్రీహరి ప్రమాణం. ఇదేనండి ఈనాడు తెలంగాణ దినపత్రిక. నేడు సాక్షి, ఆంధ్రజ్యోతి దినపత్రికలు కూడా ఆంధ్రప్రదేశ్ సాక్షి దినపత్రిక చూద్దామండి. ఆంధ్రప్రదేశ్ సాక్షి దినపత్రికలో వచ్చిన వార్తలను చూసుకుంటూ పోతే ముందుగా కొండపై విషనాగులు. అనకాపల్లి జిల్లా నాతవరం మండల సుందరపుకోట పంచాయతీ శివారులో భూముడుల కొద్ది గిరిజన గ్రామాలు ఆనుకొని ఉన్న నాగలకొండపై ప్రొక్లేన్లతో అక్రమ తవ్వకాలు. కొండపై విషనాగులు. అనకాపల్లి జిల్లాలోని నాగలకొండపై చెలరేగుతున్న అక్రమార్కులు రోజుకు పదహైదు వేల టన్నులు పైగా లేటరైట్ తరలింపు. లెక్కల్లో చూపిస్తున్నదే ఐదు వేల టన్నులే. తద్వారా కోట్ల మేర రాయల్టీ ఎగవేత. అనుమతించింది అరవై అడుగుల లోతు వరకే, కానీ వంద అడుగుల లోతు వరకు తవ్వకాలు. ఏ బ్రిడ్జి లేదు, లెక్క పత్రాలు లేవు. హైగ్రేడ్ లిటరేట్ ఒడిశాలోని వేదాంత ప్లాంటుకు తరలింపు. యథేచ్ఛగా ప్రకృతి విధ్వంసం, గిరిజనుల జీవనానికి పెనుముప్పు. అది అనకాపల్లి జిల్లాలో నాగులకొండ పైన అతిక్రమించి తవ్వుతున్నారంట. రోజుకు పదహైదు వేల టన్నుల పైగా తరలిస్తున్నారంట. లెక్కల్లో చూపిస్తున్నది ఐదు వేల టన్నులేనంట. ఇంకా చూస్తే గిరిజన విద్యార్థిని దారుణ హత్య. ఈ నెల మూడున అదృశ్యం. ముండ్ల పొదల్లో మృతదేహం లభ్యం. తలపై బలమైన గాయం. బీరు బాటిల్తో కొట్టి చంపినట్లు ఆనవాళ్లు. అనంతపురం జిల్లా కూడేరు మండలంలో ఘటన. ఇంటర్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న బాలిక పోలీసు అదుపులో నలుగురు అనుమానితులు. బాలికల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది. నిందితులను శిక్షించాలని గిరిజన సంఘాలు ఆందోళన. చూడండి, బాలికపై అత్యాచారము. విశాఖ జిల్లా భీమిలి బీచ్ రోడ్డు ప్రాంతంలో ఘటన. నిందితుడు సహ సహకరించిన మహిళ అరెస్టు. చూడండి, బాలికపై అత్యాచారం అంట. కీచక రాజ్యము, ఆగని అఘాయిత్యాల పర్వం. బాలికలు మహిళలపై అత్యాచారాలతో రాష్ట్రంలో అల్లాకల్లోలం. సగటున రెండు రోజులకొక అత్యాచారం. చూడండి, ఈ మూడు కూడా సాక్షి పేపర్లో రాశారు. గిరిజన విద్యార్థి దారుణ హత్య, బాలికపై అత్యాచారం, కీచక రాజ్యం, ఆగని అఘాయిత్యాల పర్వం, బాలికల మహిళలపై అత్యాచారాలతో రాష్ట్రం అల్లాకోలం అవుతుంది. సగటున రెండు రోజులకు ఒకటి అత్యాచారం జరుగుతుంది అని ఆంధ్రప్రదేశ్లో జరుగుతుందని సాక్షి దినపత్రికలో రాశారండి. ఇంకా చూస్తే రాష్ట్రంలో మహిళలు బాలికలకు భద్రత కరువు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ మండిపాటు. శాంతి భద్రతల నిర్వహణలో సీఎం ఘోరంగా విఫలం. రెడ్ బుక్ రాజ్యాంగము, డైవర్షన్ పాలిటిక్స్ పై మాత్రమే దృష్టి. కేసుల దర్యాప్తు మీద, నేరాల అదుపు మీద బాధ్యత లేదు. తల్లిదండ్రులు ఫిర్యాదు చేసిన తస్మాయిని కాపాడలేకపోయారు. చూడండి, రాష్ట్రంలో మహిళలు బాలికలకు భద్రత కరువు అయింది అని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ మండిపడుతున్నాడండి. శాంతి భద్రతల నిర్వహణలో సీఎం ఘోరంగా విఫలమయ్యారు. ఇది రెడ్ బుక్ రాజ్యాంగం డైవర్షన్లో పాలిటిక్స్పై మాత్రమే దృష్టి, కేసుల దర్యాప్తు మీద, నేరాలు అదుపు మీద బాధ్యత లేదు. తల్లిదండ్రులు ఫిర్యాదు చేసిన తస్మాయిని కాపాడలేకపోయారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా చూస్తే ఏపీ ఎన్నికల్లోనూ ఈవీఎంల మాయాజాలం. పోలింగ్ ముగిసే సమయానికి అరవై ఎనిమిది పాయింట్ వన్ టూ శాతం ఓట్లు నమోదు. తుది పోలింగ్ శాతం మాత్రం eighty one point eighty six శాతం నమోదైనట్లు వీసీ వెల్లడి. ఎక్స్లో రిటైర్డ్ ఐఏఎస్ పివిఎస్ శర్మ. అధికంగా పోలైన ఓట్లన్నీ టీడీపీకి ఎలా పడతాయి? ఎక్స్లో మాజీ ఎమ్మెల్యే గండికోట శ్రీకాంత్ రెడ్డి. చూడండి, ఏపీలో ఈవీఎంలు కూడా మోసం చేశాయి అని వైసీపీకి ఇది అందువల్లనే ఓడిపోయినామనే విధంగా వీళ్ళు రాసుకొచ్చారండి. ఈవీఎంలు మోసం అయితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓడిపోవాలా. కానీ ఈవీఎంల మీద నెట్టితే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే ఈవీఎంలు పనిచేసినాయి. మళ్ళీ ఆ ఈవీఎంల గురించి అప్పుడు ఎలా పనిచే అప్పుడు బాగా పనిచేసినాయి, ఇప్పుడు బాగా పనిచేయలేదు అన్నట్టు చెప్తున్నారు. అది చూద్దాం. కరోనా యాక్టివ్ కేసులు ఆరు వేల నూట ముప్పై మూడు. దేశంలో కరోనా వైరస్ ఉధృతి పెరుగుతుంది ఉంది. మొత్తం కరోనా యాక్టివ్ కేసుల సంఖ్య ఆరు వేల నూట ముప్పై మూడుకు చేరుకునింది. గత నలభై ఎనిమిది గంటల్లో ఏడు వందల అరవై తొమ్మిది కొత్త కేసులు నమోదైనట్లు కేంద్ర ఆరోగ్య శాఖ అధికారు అధిక శాఖ ఆదివారం ప్రకటించింది. గత ఇరవై నాలుగు గంటల్లో ఆరుగురు మరణించిన మరణించినట్లు తెలిసింది. చూడు, మొత్తం కరోనా కేసులు ఆరు వేల నూట ముప్పై మూడు కేసులు అయినాయంటే ఇప్పటికి నలభై ఎనిమిది గంటల్లో ఏడు వందల అరవై తొమ్మిది కొత్త కేసులు నమోదైనట్లు కేంద్ర ఆరోగ్య శాఖ ఆదివారం ప్రకటించింది. చూడండి, అలిపిరి సమీపంలో మందుబాబుల విష్టారాజ్యం. చెక్ పాయింట్కు సమీపంలోని మద్యం తాగుతున్న ఈడు వైరల్. మద్యం ఖాళీ సీసాను నడక మార్గంలో పారేసిన మందుబాబులు. టీడీటీ టీటీడీ విజిలెన్స్ నిఘా వైఫల్యమే ఇందుకు కారణము. చూడండి, అలిపిరి సమీపంలో మందుబాబులు ఇష్టారాజ్య ప్రకారం వ్యవహరిస్తున్నారంట అండి. అది తాగుతున్న ఈడో వైరల్ అయిందంట. చూడండి, ఇది అది టీటీడీ విజిలెన్స్ నిఘా వైఫల్యమే ఇందుకు కారణమని రాశారు. ఇంకోటి చూస్తే పోలవరంలో కమిషన్ల కథ, కమిషన్ల కోసం ముఖ్య నేత వ్యవహారం, కొత్త డయాఫ్రమ్ వాల్ పనులు సబ్ కాంట్రాక్టరు తుంగలో తొక్కి వన్ పాయింట్ ఫైవ్ మీటర్లతో కాకుండా జీరో పాయింట్ నైన్ మీటర్లతో ఇష్టారాజ్యంగా పనులు చేస్తున్నారు. చూడండి, పోలవరంలో కమిషన్ల కథ అంట, మొత్తం వాళ్ళ ఇష్ట ప్రకారం చేస్తున్నారని చెప్పి పోలవరం జీవనాడి జీవం తీస్తున్నారు. చూడండి, కమిషన్ల కోసం ఎంతైనా తెగాయిస్తున్నారు అని సాక్షి పేపర్లో పోలవరం గురించి రాశారు. అది వందే మాతర Vande Bharat sleeper coach Vande Bharat sleeper coach రైళ్లకు అత్యధిక ప్రాధా ప్రాధాన్యత ఇవ్వాలని రైల్వే శాఖ నిర్ణయించింది. ప్రధానంగా దూర ప్రాంతాలకు రాత్రివేళ ప్రయాణానికి ప్రస్తుతం ఉన్న రైలు స్థానంలో వందే భా వందే భారత్ స్లీపర్ కోచ్లను దశల వారీగా ప్రవేశపెట్టనున్నది. అందుకోసం ఈ సెమీ హై స్పీడ్ రైలును మరింత అధునాతంగా తీర్చిదిద్దాలని నిర్ణయించింది. అది ఇంకా వందే మాతరం స్లీపర్ కోచ్లను అత్యధికంగా నడపాలనేది కూడా రైల్వే శాఖ ఆలోచిస్తుందండి. ఇంకా తిరగబడ్డ టీచర్లు, మాట తప్పిన సర్కారు ఎఫ్ కౌన్సిలింగ్ ద్వారా ఎస్జిటిల బదిలీలు మాన్యువల్గా నిర్వహిస్తామని ఇచ్చిన హామీకి మంగళం. ప్రస్తుత బదిలీల్లో అరవై వేల మందికి ఎస్ ఎస్జిటీలు, వీరిలో ముప్పై ఐదు వేల మందికి తప్పనిసరిగా బదిలీ. ఒక్కొక్క టీకి రెండు వేల ఐదు వందల పైగా ఆప్షన్లు ఇవ్వాల్సిన పరిస్థితి. ఆన్లైన్ కౌన్సిలింగ్స్తో సమస్యలున్నాయని తీవ్ర వ్యతిరేకత. రాష్ట్ర వ్యాప్తంగా భగ్గుమన్న ఉపాధ్యాయులు, ఒంగోలు కలెక్టర్ వద్ద నిరసన తెలుపుతున్న ఉపాధ్యాయులు. అదేనండి, టీచర్లు కూడా తిరగబడారు, మాట తప్పిన సర్కారు అని సాక్షి పేపరులో రాశారండి. ఇది ఆంధ్రప్రదేశ్ సాక్షి దినపత్రికలోని వార్తలు. ఇంకా ఆంధ్రజ్యోతి తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ చూడాలి, సాక్షి తెలంగాణ చూడాలి, ఈనాడు ఆంధ్రప్రదేశ్ చూడాలి. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి దినపత్రిక చూద్దామండి. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ దినపత్రికలు చూస్తే కృత్రిమ రక్తం ఎవరికైనా వాడచ్చు, అభివృద్ధి చేసిన జపాన్ శాస్త్రవేత్తలు. సాధారణ గది ఉష్ణోగ్రతలో రెండేండ్ల పాటు నిలువ చేసే ఛాన్స్, ఫ్రీజర్లో అయితే ఐదేండ్లు. ఓబిఓ ఏబిఓ అన్ని గ్రూపుల వారికి ఎక్కు ఎక్కించవచ్చు. ప్రయోగాల్లో సత్ఫలితాలు రెండు వేల ముప్పై నాటికి అందుబాటులోకి. ఇది కృత్రిమ రక్తం ఎవరైనా వాడచ్చు అంట అని జపాన్ శాస్త్రవేత్తలు కనుక్కున్నారంట. ఇంకా చూద్దాం. ఇంకా చూస్తే వైసీపీ మార్క్ పొల్ పొలిటికల్ టెర్రరిజం, సంఘ విద్రోహులు నేరస్తులకు అండ.
చూడండి, వైసీపీ ప్రభుత్వంలో మాదిరిగా ఇప్పుడు రాష్ట్రంలో రౌడీయిజం లేదు, అడ్డగోలు దోపిడీ లేదు, సోషల్ మీడియాలో నీచమైన పోస్టింగులు కనపడవు, దారుణమైన బూతులు వినపడవు. కూటమి ప్రభుత్వం కష్టపడి వేడాదిలో శాంతి భద్రతలను అదుపులోకి తీసుకొచ్చింది. బడా నేతలు, అధికారులు ఎవరైనా సరే చట్టాన్ని అతిక్రమించిన వారిపై చర్యలు తీసుకుంటుంది. తప్పు చేయాలంటే భయపడే పరిస్థితులను తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం. రాష్ట్రంలో ప్రశాంత వాతావరణం, అభివృద్ధిని చూసి ఓర్వలేక జైలుకు వెళ్ళి మరీ జగన్ పరమహంసలు, రౌడీ షీట్ల కుటుంబాలకు భరోసా, రాజకీయ రౌడీజానికి ప్రోత్సాహం, పోలీసులపై తిరగబడాలంటూ పిలుపు, సెల్యూట్ కొట్టిస్తానంటూ వ్యాఖ్యలు, అదే బాటలో పార్టీ నేతల వ్యవహారము, సొంత మీడియాలో విద్వేషాలకు బీజం, రాజధాని మహిళలపై నీచ వ్యాఖ్యలు, రాష్ట్రంలో ప్రశాంత వాతావరణం చెడగొట్టేందుకు Jagan and crow Jagan and co కుట్ర. చూడండి, ఇది ఇప్పుడు జరుగుతున్న వైసీపీ చేస్తున్న యొక్క కార్యక్రమాలు. మచ్చకు కొన్ని ఉదాహరణలు. పోలీసులకు ఎదురు తిరగండి, రేపు మా అధికారంలోకి వచ్చాక వారితో సెల్యూట్ చేయిస్తా. విషం చిమ్మడంలో గట్టు దాటారు, నీచ సంస్కృతికి చెక్ పెడతాం సీఎం చంద్రబాబు. మన తల్లులు చెల్లెళ్ళపై దారుణ వ్యాఖ్యలు క్షమించరాని నేరం. మహిళల పోరాటాన్ని మనసులో పెట్టుకొని నీచంగా మాట్లాడారు. వ్యాఖ్యలెనుక వ్యవస్థీకృత కుట్ర, కఠిన చర్యలు తథ్యం. డిప్యూటీ సీఎం పవన్ పోలీసుల చట్టం ప్రకారం ముందుకెళ్తారు. అమరావతిపై దుష్టప్రచారము ఆ ముఠా ఉద్దేశం. అది పవన్ కళ్యాణ్ గారు ఇదే అంటున్నారండి. కఠిన చర్యలు తథ్యం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఎందుకంటే అమరావతిలో మహిళలందరూ వేషలు అని ఒక సాక్షి డిబేట్లో చెప్పిన దానికి ఈ పొద్దు వైసీపీ ప్రభుత్వానికి అది చాలా ఇబ్బందికరంగా మారింది. విషం చిమ్మడంలో గట్టు దాటారు, నీచ సంస్కృతి చెక్ పెడతాం సీఎం చంద్రబాబు. మన తల్లులు చెల్లెళ్ళపై దారుణ వ్యాఖ్యలు క్షమించరాని నేరము. మహిళల పోరాటాన్ని మనసులో పెట్టుకొని నీచంగా మాట్లాడారు. అది మనం చూస్తే శుభాకాంక్షలు శుక్లా. మిషన్ ఆకాశగంగలో భాగంగా రేపు ఐఏఎస్కు బయలుదేరనున్న భారత్ వాయుసేన పైలట్ శుక్లా నాలుగు మిషన్లో భాగంగా మరో ముగ్గురుతో కలిసి ఎల్లుండి రాత్రి పదింటికి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి రెండు వారాల పాటు అక్కడే ఉండి పలు ప్రయోగాలు నిర్వహణ. వింటర్ విద్యార్థిని దారుణ హత్య, ప్రమాదకర ద్రావణం పోసిన ఆనవాళ్లు, పూర్తిగా కాలిపోయిన ముఖం, జుత్తు, శరీరంపై కాలిన గుర్తులు, బొబ్బళ్ళు. అనంతలో ఘటన, మృతదేహం లభ్యం. ముగ్గురు యువకులపై అనుమానం, వారిని ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. చూడండి, అనంతపురంలో ఇంటర్ విద్యార్థి దారుణ హత్య అంటండి. మళ్ళా చూడండి, ఇంకా చూస్తే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ కన్నుమూత. ప్రాంతాలు వేరైనా తెలుగు జాతి ఒకటే, దానిని నెంబర్ వన్ చేయడమే లక్ష్యము చంద్రబాబు. మన మంచి పనుల్లో ప్రజలకు ఫలితాలు అందితే ఎంతో ఆనందం. దత్తాత్రేయ అజాత శత్రువు, లేఖలకు బ్రాండ్ అంబాసిడర్. సాధారణ స్వయం సేవక్ నుంచి ఉన్నత స్థాయికి ఎదిగారు సీఎం. హైదరాబాద్లో దత్తాత్రేయ ఆత్మకథ. హైదరాబాద్లో హర్యానా గవర్నర్ దత్తాత్రేయ జీవిత చరిత్ర పుస్తకావిష్కరణ కార్యక్రమంలో దత్తాత్రేయ, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, సీఎం చంద్రబాబు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య తదితరులు. స్కూలు బీజేపీ, కాలేజీ టీడీపీ, ఉద్యోగం రాహుల్ దగ్గర. రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, నేను స్కూల్లో బీజేపీలో చదివాను, కాలేజీ వచ్చి టీడీపీలో చదివాను, ఉద్యోగం మటుకు రాహుల్ రాహుల్ దగ్గర చేస్తున్నాను అని నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారండి. డ్రైవర్లు మారినట్లు పార్టీలు మారుస్తున్నారు వెంకయ్య. డ్రైపర్లు సారీ డ్రైపర్లు మార్చినట్లు పార్టీలు మారుస్తున్నారు వెంకయ్య. మిర్చి మార్కెట్లో డ్రాగన్ ప్రకంపనలు, పురుగుల మందు అవశేషాలున్నాయని ఎగుమతులు వెనక్కి. అరవై కంటైనర్లు తిరస్కరించిన చైనా కస్టమ్స్ శాఖ, రిటర్న్ వస్తే ఎనభై శాతం దిగుమతి సుంకం బాదుడు. లబోదిబోమంటున్న మిర్చి ఎగుమతిదారులు. గుంటూరు మిర్చి మార్కెట్ నుంచి ఎగుమతి చేసిన మిర్చిని చైనా దేశము తిరస్కరించడం ప్రకంపనలు సృష్టిస్తుంది. అక్కడ ఎగుమతి వ్యాపారులు కొద్ది రోజుల క్రితం చైనాకు అరవై కంటైనర్లతో మిర్చిని పంపగా వాటిలో పురుగుల మందుల అవశేషాలు ఉన్నాయని కస్టమ్స్ టెక్నికల్ సెంటర్ తిరస్కరించింది. వాటిని వెంటనే భారత్ వెనక్కి తీసుకెళ్లిపోవాలని, లేకుంటే తామే తగలబెడతామని హెచ్చరించింది. చూడండి, చైనా మిర్చి మార్కెట్లో చైనా ఇలా చేస్తుందంట. అధికార లాంఛనాలతో సింహాచలం అంత్యక్రియలు. సింహాచలం భౌతిక వద్ద నివాళులర్పిస్తున్న శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు. విశాఖ టూ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు తండ్రి పల్లా సింహాచలం అంత్యక్రియలు ఆదివారం ఉదయం ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించారు. నెలాఖరులాగా కోకో మొత్తం కొంటాము, వాస్తవ రైతుల నుంచి గిరిజన సేకరణ ఉద్యాన శాఖ.
శ్రీ చైతన్య విజయభేరి. నారాయణ జైత్రయాత్ర నిన్న ఫలితాలు వచ్చినాయి కదండి. ఆ ఫలితాలలో మొత్తం నారాయణ జైత్రయాత్ర, శ్రీ చైతన్య పిల్లలు మంచి మార్కులతో పాస్ అయినారంట. అమరావతిలో అపోలో ఆసుపత్రి, ఏపీ సీఎం చంద్రబాబును కలిసిన అపోలో చైర్మన్ ప్రతాప్ సి రెడ్డి. చూడండి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని Apollo chairman doctor Pratap Chandra Reddy మర్యాదపూర్వకంగా కలిశారు. హైదరాబాదు వచ్చిన ఏపీ సీఎంతో ఆదివారం ఆయన భేటీ అయ్యారు. సందర్భంగా ఏపీ రాజధాని అమరావతిలో ప్రపంచ స్థాయి ఆసుపత్రిని నిర్మించాలని అపోలో చైర్మన్ చంద్రబాబు కోరారు. దీనిపై ఆయన సానుకూలంగా స్పందించారు. అమరావతిలో ప్రపంచ స్థాయి సౌకర్యాలతో అపోలో ఆసుపత్రిని నిర్మిస్తామని చంద్రబాబుకు తెలిపారు. చూడండి, అదే చంద్రబాబు నాయుడు యొక్క గొప్పతనం. ఆయన ఉంటే అన్ని పెట్టుబడులు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అపోలో ఆసుపత్రి చైర్మన్ కూడా చంద్రబాబు నాయుడు గారిని కలిసి అమరావతిలో మంచి ఆసుపత్రి కడతానని చెప్పి మాట ఇచ్చాడంట. డిప్యూటీ సీఎంను దూషించిన కేసులో నిందితుడికి రిమాండ్. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దూషించిన కేసులో నిందితుడైన నరసరావుపేట మండలం ములకలూరు గ్రామానికి చెందిన ఇర్ఫాన్కు నరసరావుపేట మొదటి అదనపు జూనియర్ సివిల్ న్యాయాధికారి ఆవుల సులోమి రిమాండ్ విధించారు. ఈ నెల నాలుగో తేదీన తెనాలిలోని రౌడీ షీటర్లు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన సందర్భంగా నిందితుడు సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ను దూషించిన విషయం నిందితమే. చూడండి, అది అదేనండి ఈ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ వార్తలను చూసినాం చూసినారు. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లైక్ చేయండి. Thank you.